మత్స్యకారులు తమ సమస్యల పరిష్కారం కోసం రాజకీయ వేట ప్రారంభించాలని All India Bahujan Samaj Party వ్యవస్థాపకులు డాక్టర్ జె పూర్ణ చంద్రరావు పిలుపునిచ్చారు. విజయవాడలో మత్స్యకారుల సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన ప్రసంగించారు. చేపల వేటకు ముహూర్తం పెట్టినట్లే తమ సమస్యల పరిష్కారానికి కూడా ముహూర్తం పెట్టాలని అన్నారు. సంఘటితంగా పోరాడి సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. నాయకులకు వినతి పత్రాలు ఇస్తే సమస్యలు పరిష్కారం కావని అన్నారు. మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి తాము ఎప్పుడూ కూడా ముందుంటామని పూర్ణ చంద్రరావు తెలిపారు.
మన ఓట్లని వాళ్ళు వేటాడుతున్నారు. మన ఓట్లని వేటాడే వాళ్ళు ఎవరు? పొలిటికల్ ఫిషర్మెన్ ఎవరు చెప్పండి? కమ్మారెడ్డి కులాలు. ఇదే అసలు మౌలికంగా మనకున్న సమస్య ఈ రాష్ట్రానికి. మనం ఎప్పుడు దేవరిస్తున్నాం, అడుక్కుంటున్నాం, బాధపడుతున్నాం, మనలో మనం కుమిలిపోతున్నాం. మనది ఇంతే కదా బతుకు అని చెప్పి మనం, మీరు ఎట్లయితే ఒక సముద్రం మీదకి వెళ్ళి వీళ్ళు వస్తారో రారో మనం ఏం చేస్తాం, దేవుడి రాసిన రాత అనే విధంగా ఎలా అయితే మీరు జీవితాన్ని సాగిస్తున్నారో, రాజకీయ సముద్రంలో కూడా అలాగే ఈదుతున్నాం మనం. మన సమస్యల సముద్రంలో కూడా మనం అలాగే ఈదుతున్నాం. అసలు అత్యంత పురాతనమైనటువంటి కులం ఏదిరా అంటే ఈ రోజున మీ కులాలే. ఎందుకంటే చెప్పనా, ఒక కథ చెప్తారు చిన్నప్పుడు కథలు. ఏ కథలు చెప్తారు? అనగనగా ఒక రాజు, ఆ రాజుగురికి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులు వేటకెళ్ళారు, 7 చేపలు తెచ్చారు. ఎవడన్నా సింహాలని లేళ్ళు కానీ దుప్పులు కానీ ఎక్కడ కథ ఉందండి? అసలు కథ ఇది. మీరు రాజులు, మీరు వేటాడాలి. ఆ మనల్ని వేటాడే వాళ్ళని వేటాడాల్సింది మీరు. ఆ దృష్టితో కనుక మీరు కలిసి ఇందాక మీరు ఇంతసేపు విన్నా కానీ ఒక విషయంలోనే మీరు చప్పట్లు కొట్టారు. ఏమని కొట్టారు? మనమే గెలిపిస్తున్నాం వాళ్ళని అన్నప్పుడు మీరు చప్పట్లు కొట్టారు. అంటే ఇందులో ఏమనిపిస్తుంది? మీకు సమస్య అర్థమైంది. సమస్య, అసలు సమస్య రాజకీయ వేట ఆడాలా మీరు? రాజకీయ వేటాడండి. ఈ రోజున నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారా? నలుగురు ఉన్నారా ఎమ్మెల్యేలు? అవగాహన ఉంది కదా. మొత్తం కలిపి 29 మంది ఎమ్మెల్యేలు అయ్యారు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు. 29 మంది ఎమ్మెల్యేలు అయినప్పటికీ కూడా ఈ సామాజిక వర్గాల నుంచి సమస్యలు ఎందుకు తీరలా? ఎందుకంటే ఈ ఎమ్మెల్యేల చేతిలో అధికారం లేదు. అందువల్ల ఆ దృష్టి పెట్టుకోండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు వేటాడాలి. రాజకీయ వేట ఆడితేనే ఈ సమస్యలకి పరిష్కారం అవుతుంది. ఈ రోజున ఈ వ్యూహాత్మకంగా మరి చాలా పద్ధతిగా మీరు అందరూ ఇంతమంది రావడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. రాష్ట్రం మొత్తం రావటం మీరందరూ నాయకులు, ఉత్తుత్తినే రారు కదండి. ఈ మీటింగ్ పెట్టాలంటే ఇక్కడ ఒక్కొక్కళ్ళు 1000 మందిని రిప్రజెంట్ చేస్తున్నారు. మీరు 1000 మందిని, ఇక్కడ ఒక 300 మంది 200 మంది ఉన్నారంటే 2 లక్షల మంది వచ్చినట్టే లెక్క. ఇది అట్లాంటి సమావేశం. అందువల్ల మీరు వాళ్ళందరి ప్రతినిధులు, మీకు చాలా బాధ్యత ఉంది. మీరు బాధ్యతగా వ్యవహరించాల్సిందే, మీరు అందరూ కలిసి పనిచేయాల్సిందే. మనం కలిసి పనిచేయాల్సిందే దేనికోసం అంటే, మనం ఉమ్మడి లక్ష్యం ఏంటంటే మన సమస్యలు పరిష్కరించడం. మీరు నెక్స్ట్ తరాలు, ఇక్కడ చాలా చిన్నపిల్లలు ఉన్నారు, ఇక్కడ 25-30 ఇయర్స్ వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించాలి. రేపు ఏమైపోతారు వీళ్ళందరూ మనం వాళ్ళ గురించి పని చేయకపోతే. నేను అందుకని ఈ వయసులో కూడా ఎందుకు వచ్చానంటే, ఇప్పటికైనా సరే మనం ప్రజలకి ఈ విషయం చెప్పకపోతే ఈ బీసీ వర్గాలు కానీ, ఎస్సీ వర్గాలు కానీ, ఎస్టీ వర్గాలు కానీ అన్యాయం అయిపోతారు. వాళ్ళ కోసం పనిచేయాలా, పనిచేసే దృష్టితోనే నేను పరంజ్యోతి గారితో కలిసాను. పరంజ్యోతి గారికి ఇవన్నీ తెలుసు, ఒక్కొక్క సమస్య. గత నెలగా మేము మొత్తం అంతా తిరుగుతున్నారు కదా చెప్తున్నారు నాకు ఆయన. నేను అటు వెళ్ళానండి, ఇక్కడ వీళ్ళతో మాట్లాడాను, వాళ్ళతో మాట్లాడాను, మీరు ఖచ్చితంగా రావాలా, ఇది చాలా సీరియస్ సమస్య. ఆ సమస్య గురించి రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడేవాళ్ళు లేరు. ఎవరన్నా ఏదన్నా పార్టీలో ఉన్నా ఆ పార్టీలకు సంబంధించే మాట్లాడుకుంటున్నారు కానీ దీనికి మాట్లాడట్లేదు. ఒక పక్క మహానాడు జరిగినప్పటికీ ఈ రోజున ఇక్కడ మీరు ఇంత వచ్చారంటే ఇది నిజమైన మహానాడు ఇవే. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దండి, మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మార్పు వస్తుంది. ఇదే దృక్పథంతో మనం ఈ రోజున ఒక్కొక్క సమస్య చర్చించి పెట్టుకుని ఎట్లుండాలంటే, సమస్యలు లిస్టు చేసుకున్నాక ఏ రోజుకి ఏ పని కావాలో కూడా మీరు ముహూర్తం పెట్టాలి. మీరు ముహూర్తం పెట్టి వెళ్తారుగా వేటకి, ముహూర్తం పెట్టి వెళ్తారా? నమ్మకం మీదనే కదా వేటంతా సాగేది. అదే నమ్మకాన్ని ఇక్కడ పెట్టి నిజాంపట్నం హార్బర్ కావాలా అంటే ఎప్పుడు కావాలి, మీరే నిర్ణయించాలా, చీఫ్ మినిస్టర్ కాదు నిర్ణయించేది, మీరు నిర్ణయించాలా. మీరు నిర్ణయిస్తే పని అవుతుంది. ఊరికినే వెళ్దాం, అడుగుదాం, ఇస్తాడెవడో ఇస్తాడెవడు అంటే ఇవ్వడు. లేదు సార్, మీరు ఒకసారి వాళ్ళని పిలిచి పిటిషన్ తీసుకుని మంచిది నేను చూస్తాను అంటే చాలు సార్, ఫోటో వస్తుంది, పేపర్లో వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు సార్, ఇంకా మళ్ళీ ఒక 6 నెలలు మనం వాయిదా వేయచ్చు అంటాడు. అవునంటారు కదా? ఆ దృష్టితో వద్దు. కలెక్టర్కి విజ్ఞాపన పత్రం, సీఎంకి విజ్ఞాపన పత్రం కాదు. మీరు ఈ డేట్కి హార్బర్ కట్టాలి, ఈ డేట్కి ఈ పని చేయాలి, మనం నిర్ణయించాలి. మన మేనిఫెస్టో మనమే రాసుకోవాలి.
వాళ్ళు కాదు రాయాల్సిన మేనిఫెస్టో, మనమే రాసుకోవాలి. దాన్ని పట్టుకుని రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద మీటింగ్ ఆర్గనైజ్ చేద్దాం. మా తోడ్పాటు ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యకి టైం లైన్స్ తో సహా, అంటే ప్రతి డెడ్ లైన్ పెట్టి మరి మనం డిమాండ్ చేద్దాం. ఆ రకంగా మీరు కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా పని జరుగుతుందని నాకు నమ్మకం. మిమ్మల్ని అందరినీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని చూస్తే నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు చెప్తున్నారు, కానీ మీరు ఇంత ఉత్సాహంతో ఇంత సీరియస్ గా దీనికి ఇంతమంది వస్తారని నేను ఊహించలా. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నా జీవితంలో కూడా ఒక మంచి ఒక సామాజిక వర్గం ఒక సమస్యల గురించి ఈ రోజు నేను పార్టిసిపేట్ చేసేటువంటి అదృష్టం దక్కింది నాకు అని చెప్పి నేను భావిస్తున్నా. జై భీమ్, జై ఫులే.